MBBS in North America 32 లక్షలకే MBBS ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న degree.
So Vanaja Ramisetty గారు ఇంత హ్యాపీగా, ప్లెజెంట్ గా, పీస్ఫుల్ గా ఉండడానికి ఈ terrace garden one of the reasons అనుకోవచ్చా?
Of course. Yes.
But నిజంగా చాలా చాలా పీస్ఫుల్ గా ఉంది మ్యామ్ ప్లేస్ కూడా.
<laughs> You can give the credit. Thank you. Yeah!
And మంచిగా కూడా. సో ఏమేమి ఉన్నాయి మనకు ఈ హౌస్ గార్డెన్ లో, ఏమేమి మీరు పెంచుతున్నారు?
హ్మ్. I think చాలా మటుకు పూల మొక్కలన్నీ ఉన్నాయి.
అవునా?
ఆ! అండ్ we grow little జామకాయలు, జామ చెట్టు ఉంది.
ఓకే.
We have dragon fruit also అటువైపు. ఆ!
ఈ మధ్య ఎక్కువగా డ్రాగన్ ఫ్రూట్ అంటున్నారు కదా, మీరు అది ఎప్పుడు వేసారు?
డ్రాగన్. ఆ! యాహ్! యాహ్! ఇది జస్ట్ ఒక 3, 4 మంత్స్ అయిందమ్మా.
ఎక్కడుంది?
అక్కడుంది. అటువైపు ఉంది. డ్రాగన్ ఉంది. లోటస్ ఉంది. వచ్చినాయి కూడా డ్రాగన్‌కి చాలా. I think తెంపేసాం ఇప్పుడు.
అవునా?
ఈరోజు మార్నింగే we ate one.
Okay.
<laughs>
So అయితే అంటే లైక్ ఎంత ఫ్రీక్వెంట్ గా వస్తుంటాయి అవి పళ్ళు?
I think ఇప్పుడు చాలా వచ్చినాయి ఈ మధ్య కాలంలో. I think every day one fruit at least మాకు సరిపోతది for our family. It's okay. <laughs> It's good.
Okay.
And ఇది డ్రాగన్.
ఓకే.
మిగతాయి చూస్తే అన్ని ఇది లోటస్ అన్నమాట. లోటస్ కూడా తెంపేసాము ఈ మధ్యలోనే. ఇది వామ్ చెట్టు అంటాం కదా!
అవును.
It's very good అన్నమాట ఫర్ డైజెషన్ అవన్నీ. ఆ!
దగ్గు ఆకు అంటారు కదా దీంట్లో.
దగ్గు అవన్నీ. ఆ! <laughs> వామాకు.
అవును, వామాకు. దీంట్లో చింతపండు అది పెట్టుకుని కూడా తింటుంటారు, ఎంత బాగుంది.
పెట్టుకొని తింటారు. బుగ్గలో పెట్టేసుకుంటూ ఉంటారు. <chuckles>
ఓకే. సో దాని బెనిఫిట్స్ ఏముంటాయి మ్యామ్?
ఇది this is very good for digestion.
Okay.
ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు ఈ సీజనల్‌గా వచ్చే ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో దగ్గు, జలుబు అన్నిటికి this one of the best home medicines ఇవి.
okay.
ఇక మిగతావన్నీ మామూలు అరటి చెట్లున్నాయి. అండ్ యాహ్! పూల మొక్కలే ఎక్కువగా.
Okay.
And mostly you will see తులసి మా ఇంట్లో. ఎక్కడ పడితే అక్కడ తులసి పెరుగుతా ఉంటది. ఇవన్నీ దేవుడికి పెట్టుకునే పూలు. So we don't buy anything mostly outside, బయట ఏం కొనము.
Okay.
రేపు మార్నింగ్‌కి మంచి పూలు వచ్చేస్తాయి ఎక్కువ.
సో ఆల్రెడీ ఈరోజు మార్నింగ్ కోసేసినట్టున్నారు.
చాలా యాహ్!
<chuckles> ఓకే.
మందారాలేంటి అవి అన్నీ చాలా చాలా ఉన్నాయి. శంకు పూలు.
ఇదేం మొక్క మ్యామ్?
ఏదమ్మా? ఇది just bonsai.
Okay.
Okay. And ఇది శంకు పుష్పాలు అంటాం కదా! ఈ మధ్య మీరు టీ కూడా చూస్తున్నారు బ్లూ కలర్‌లో. ఆ టీ.
అవునవును. <laughs> సో ఇటు సైడ్ ఉంటాయి.
<laughs> ఇవన్నీ జామ చెట్లమ్మా ఇవి. వస్తాయి మంచి జామకాయలే.
ఓకే.
చాలా స్వీట్‌గా ఉంటాయి. అండ్ ఇది ఆర్గానిక్ కదా! ఏం మందులేయము. So this is very nice అన్నమాట. చాలా వస్తున్నాయి. ఇప్పుడు చూస్తే చిన్న చిన్న పిందెలు చాలా ఉన్నాయి. చెట్టు కిందకి వాలిపోయింది.
ఓకే.
చాలా జామకాయలు. I think after 10 డేస్‌కి చాలా చక్కగా మొక్కలు అవి వచ్చే ఫ్రూట్స్ వస్తాయి దీనికి.
బట్ ఇది ఇంత కుండీ హోల్డ్ చేస్తుందా మ్యామ్ ఎక్కువ?
చేస్తుంది. మా లక్ తోటి ఏంటంటే ఇప్పటి వరకు చాలా వచ్చినాయి. అన్ని కుండీల్లోనే పెట్టాం. టెర్రస్ కదా!
అవునవును.
సో కుండీల్లోనే పెట్టాము, వస్తుంది. అండ్ ఇక్కడ కరివేపాకు. మా ఇంటికి సరిపడా కొన్ని కొన్ని బేసిక్స్ ఏవైతే ఉన్నాయో. <chuckles> yeah!
So nice. Direct అలా తెంచేసి డైరెక్ట్‌గా అవును.
ఆ! యెస్. యెస్. ఇది కరివేపాకు ఇక్కడ. యాహ్! యాహ్! We have నిమ్మ చెట్లున్నాయి. అది దబ్బ చెట్టు అక్కడ. దబ్బకాయలంటాం కదా! దబ్బకాయ పచ్చడి పెడతాం. ఇక్కడ కూడా ఒక జామ చెట్టుంది.
నార్మల్‌గా అయితే కింద పెడతారు కదా మ్యామ్ చెట్టు. కానీ ఇక్కడ బానే హోల్డ్ చేస్తుంది.
మనకేంటంటే ఇప్పుడు ఆప్షన్ లేదు. ఇప్పుడు మేము అపార్ట్మెంట్‌లో ఉంటున్నాం గదా!
అవునవును.
Pent house.
Okay.
మొక్కలు పెంచాలన్న ఇంట్రెస్టు. <chuckles> ఏదో ట్రై చేస్తున్నాము.
హ్మ్.
So far so good.
Okay.
ఇప్పటిదాకైనా by God's grace ఏ మొక్క పెట్టినా పెరుగుతది. కొన్ని కొన్ని పోతే మా ఇంట్లో రుద్రాక్ష చెట్టు ఉండేది. ఈ రీసెంట్‌గా ఇంకా అది హోల్డ్ చేయలేకపోయిందనమాట కుండీలో.
ఓకే. ఓకే.
దాని మీద కూడా చాలా వీడియోస్ చేసాము <chuckles> రుద్రాక్ష చెట్టు మీద.
హ్మ్. ఓకే.
అది పోయిందింకా. ఆ కుండీలో అస్సలు పెరగలేదు.
ఉండదు.
చాలా పెద్దదయిపోయింది. కుండీ బ్రేక్ అయిపోతుంది.
ఓకే.
ఇంక దీని మీద ఎక్కువ వెయిట్ ఎయలేం కదా!
హ్మ్.
టెర్రస్ మీద. So, we just let it go.
Okay. So ఎప్పటి నుండి చేస్తున్నారు మ్యామ్ ఇదంతా?
Oh! 15 years.
15 years నుండి.
<laughs>
నైస్. డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా బాగుంది ఇప్పుడు మన దగ్గర.
డ్రాగన్ ఫ్రూట్ మార్నింగే తెంపేసినట్టున్నారు మా ఇంట్లో వాళ్ళు.
ఓకే.
అంతే. We grow మిర్చీలు గూడా పెరుగుతాయి ఇంట్లో.
ఓకే.
యాహ్! యాహ్!
సో నేచురల్‌గా ఏదన్నా ఏస్తారా ఎరువు అలా? ఎట్లాగో పెస్టిసైడ్స్ అవేం వాడరు కదా!
ఎరువు అంటే see what we do is రోజు ఇంట్లో దేవుడికి పూలు పెడతాం కదా! ఆ పూలన్నీ ఒక 1 వీక్ అట్లా ఉంచేసి I will అవే దాంతోటే ప్రిపేర్ చేస్తామన్నమాట. కోకోనట్ తోటి వాటితోటి అవే వీటికి ఎరువు.
ఓకే. మళ్ళీ దీని నుండి వచ్చినవి మళ్ళీ దానికి ఎరువు.
మళ్ళీ అంతే.
వావ్! నైస్. సో ఎక్కడ ఏ వేస్టేజ్ అయితే లేదు మన దగ్గర.
లేదు. లేదు. వేస్టేజ్ లేదమ్మా అసల.
ఓకే. సో ఇటు సైడ్ మ్యామ్?
యాహ్! ఇవి గూడా ఆ!
ఇటు తులసి ఉంది.
ఇటు గూడా తులసి ఉంది, మందారం, ఇది పుదీనా.
ఇటు తులసి. ఓకే.
ఇందులో అట్లా జనరల్‌గా పుదీనా ఇలా ఏస్తా ఉంటే వస్తూ ఉంటదన్నమాట.
Okay.
We just use it.
హ్మ్.
So yeah!
అలా డైరెక్ట్‌గా తీసేసుకొని తినొచ్చు కదా పుదీనా.
అంతే. అంతే. డైరెక్ట్‌గా. <chuckles> ఇది మిర్చి. మిర్చీలు ఉంటాయి అనుకుంటా దీనికి. పచ్చిమిరపకాయలు. ఎక్కడ ఉన్నాయి గదా!
ఉన్నాయి ఇక్కడ.
ఆ! పచ్చిమిరపకాయలు ఇది.
మ్యామ్ ఇది ఏం వెరైటీ? నార్మల్‌గా మనకి ఎక్కువగా లైట్ గ్రీన్‌వి వాడుతుంటారు. ఈ మధ్య ఎక్కువ ఇవే చూస్తున్నాం మనం.
ఇవే ఇది మంచిగుంటదన్నమాట.
హ్మ్.
ఎక్కువ టూ స్పైసీగా ఉండదు. బట్ వెరీ సరిపోతది. మన ఇంట్లో వరకు ఒక డైలీ ఒక 10 అట్లా వస్తున్నాయి దానికి ఇప్పటికైతే ప్రస్తుతానికి.
సో మీరు ఏది ఎక్కడ బయట కొనాల్సిన అవసరం లేదు.
ఇప్పటికైతే లేదు.
ఓకే.
యాహ్! యాహ్!
కూరగాయలు అవి ఎక్కువగా వేస్తారు కదా మ్యామ్?
హ్మ్.
కూరగాయలు ఏమన్నా?
కూరగాయలు అంటే ట్రై చేసామమ్మా.
హ్మ్.
ఒక్కొక్కసారి వచ్చేస్తాయి. ఇగో ఇటు సైడు మేము గుమ్మడికాయలు అవన్నీ ఏసాము.
ఓకే.
బట్ వేరే కూరగాయలు సరిగ్గా పెరగలేదన్నమాట మాకు. సో, వదిలేసాం. ఇది ఇలాచీ చెట్టు ఇది.
హ్మ్.
యాలకుల చెట్టు ఇది.
ఓహో!
ఆ! ఇది ఇలాచి. ఇంకా మొన్ననే కొన్ని కొన్ని విత్తనాలేసాము.
హ్మ్.
చిక్కుడుకి అవి అన్నీ.
ఓకే.
అవి రావాలి. వస్తే probably it will be nice.
Okay. So టొమాటోనో లేదంటే బ్రింజాలో వేసారా?
ఏసాం. ఏసాం. అవన్నీ వేసాము. మళ్ళీ తీసేసాం. మళ్ళీ ఫ్రెష్‌గా ఎయ్యాలన్నమాట.
ఓకే.
మొన్ననే యాక్చువల్ వర్షాలన్నీ వచ్చి ఒక్కొక్కసారి కొంచెం ప్రాబ్లమ్ అవుతా ఉంటది కదా! సో, అన్నీ ఏసాం. అన్నీ తీసేసాం. We just keep adding and removing అంతే.
ఓకే.
ఆ!
ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎక్కువ వర్షాలు వస్తూ ఉంటాయి కదా!
ఇప్పుడేస్తాం ఇంకా. ఆ!
ఎట్లా మేనేజ్ చేస్తారు ఇదంతా? అంటే కొంచెము ఎక్కువ వాటర్ అయిపోయి ఎక్కువ అయిపోతూ ఉంటది కదా!
హ్మ్. హ్మ్. లేదు. లేదు. It's okay. వర్షాలొస్తాయి. అట్లా ఎక్కువ వర్షం వస్తే గనక ఒక 1 డే మానేస్తాను వాటర్ పోయడము.
హ్మ్.
వర్షాలొస్తే హ్యాపీ నాకు. ఈ చెట్లకి నీళ్ళు పోయకుండా ఉంటది మాకు.
<laughs>
<laughs> అంతే అంతే. ఎండాకాలం కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తది. బాగా ఎక్కువ కేర్ తీసుకోవాల్సి వస్తదన్నమాట. సో ఎండాకాలం తప్పించి మిగతా winter and rainy seasons are very good మాకు. ప్లెజెంట్‌గా ఉంటది. ప్లస్ చాలా నేరేడు కూడా పెరుగుతోంది ఇక్కడ. నేరేడు చెట్టు ఇది. ఇక్కడ ఇది నేరేడు. You can smell it. నేరేడు వాసన కదా! ఇది అదైతే అలోవెరా. అన్నిటికీ మా ఫేస్ ప్యాక్లకి, హెయిర్ ప్యాక్లకి
Aloe vera gel.
Aloe vera gel అంతా ఇక్కడ నుంచే.
ఎక్కడ నుండి తెచ్చారు మ్యామ్ ఇవన్నీ మీరు?
మెల్లిమెల్లిగా అమ్మ we keep యాడింగ్ 15 సంవత్సరాల నుంచి అంటే మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ దిస్ నేరేడు అయితే వెరీ గుడ్ ఫర్ డయాబెటిక్.
ఎప్పుడెప్పుడో గ్యాదర్ చేస్తూ ఉంటారు?
మా ఇంట్లో ఉన్నారు డయాబెటిక్ వాళ్ళు.
ఓకే.
సో ఈ ఆకులతోటే మామూలుగా ఏంటంటే గింజలతోటి తాగమంటారు టీ. నేరేడు గింజలతోటి డయాబెటీస్ తగ్గుతుంది అంటారు కానీ బట్ ఎవరు ఊసేసి ఎవరు పౌడర్ చేస్తారు.
ఓకే. <laughs> రైట్ రైట్. అదే ఈ లీవ్స్ తో చేయొచ్చా?
Yeah! Leaves is also equally good.
Okay.
So కాబట్టి ఎవరికైనా కావాలంటే మామూలుగా నేరేడు ఆకులతోటి కూడా ఈక్వల్ బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే.
తులసి, ఇది కదంబం అంటారు అనమాట.
ఓకే.
ఇది లలిత అమ్మవారి లలిత సహస్రనామంలో ఉంటది. అమ్మవారి నా సహస్రనామాల్లో ఒక నామం. సో ఇక్కడ కూర్చొని లలిత సహస్రనామాలు చేస్తే చాలా మంచిది, అమ్మవారి అనుగ్రహం ఉంటది అంటారు. సో అది ఆ చెట్టు కదంబం. ఇది లక్ష్మీ తులసి, విష్ణు తులసి అంటాం అనమాట. ఇది మామూలుగా తులసి అమ్మవారి పూజ. వెనకాల ఉసిరి చెట్టు అది. సో ఇప్పుడు కార్తీక మాసం వస్తే రోజు అక్కడ ఇవన్నీ చెట్లకి దీపాలు పెడతాం.
ఓకే.
ఉసిరి చెట్టుకి విష్ణుమూర్తికి పూజలు అవి చేస్తూ ఉంటాము. అరటి చెట్టు గురుగ్రహానికి బేసికలీ అనమాట. సో మా ఇంట్లో పిల్లలు ఇంకా చదువుకుంటున్నారు కాబట్టి రోజు పూజ అయ్యాక అక్కడికి వచ్చి నీళ్ళు పోసి దండం పెట్టుకుంటారు అనమాట. అది బిల్వం, బిల్వం చెట్టు.
ఓకే.
బిల్వం is for శివారాధన. సో అక్కడి నుంచే బిల్వాలు కోసి రోజు శివుడికి చేస్తాము. ఆ పక్కన ఉన్నది జమ్మి చెట్టు. సో జమ్మి శమి అంటాం కదా, దసరాలకు కూడా శమి పూజ చేస్తాం.
అవునవును.
జమ్మి చెట్టుకి రోజు దీపం, ఎందుకంటే ఎవరికైతే శని గ్రహ బాధలు ఎవరికైతే ఉన్నాయో రోజు అక్కడ దీపం పెడతాం అనమాట. సో ఇవి బేసిక్గా దేవతా వృక్షాలు అంటాము. ఇవి ఉంటే బాగుంటది మంచిదని ఇవన్నీ ఇక్కడ అనమాట. ఇదంతా స్పిరిచువల్ స్పేస్ మాది.
ఓకే. మ్యామ్ మీరు ఫస్ట్ నుండే ఇలా రిలీజియస్ గా స్పిరిచువల్ గా ఉంటారా, లేదంటే over period of time?
లేదు లేదు ఇంతే. అంటే చిన్నప్పుడు అంత అవగాహన లేదు, బట్ ఏజ్తో పాటు అన్ని చదువుతూ చదువుతూ అన్ని అవి ఇవి చూసి మెల్లిమెల్లిగా ఆ ఇంట్రెస్ట్ పెరిగిపోయింది.
Done ma'am, thank you so much. Actually మంచి ఒక small tour of your terrace garden, at the same time మంచి అట్మాస్ఫియర్ కూడా ఉంది.
Thank you. Yeah yeah గాలి బాగా వస్తుంది కదా, ఫ్రెష్ ఎయిర్ నిజంగా.
చాలా
ఇక్కడ కూర్చుంటే మార్నింగ్ టైం ఎంత ప్లెజెంట్ గా ఉంటుందో. అండ్ ఎస్పెషల్లీ వింటర్స్ అయితే బ్యూటిఫుల్. ఎవరైనా ఫిల్టర్ కాఫీ లవర్స్ ఉంటే ఆ మార్నింగ్ 6 o'clock మంచి ఫిల్టర్ కాఫీ తెచ్చి ఇక్కడ కూర్చుంటే ఆ పక్షులు అరుస్తూ ఉంటాయి చిన్న చిన్నగా, అవన్నీ it's all so pleasant.
<laughs> నిజంగా మార్నింగ్స్ అయితే అండ్ ఈవినింగ్స్ ఆల్సో మంచి అక్కడ ఉయ్యాల కూడా ఉంది.
ఈవినింగ్స్ కూడా బాగుంటది. Yoga, exercise, meditation, this is the best place అన్నమాట మాకు.
Super nice. Thank you so much.
Most welcome మా.